తెలియగతరమా నీ దివ్య మహిమ కరుణాలోల నారాయణ జనపాల దీనవన కరుణాలోల నారాయణ.
తదస్తు స్వామి.
తదాస్తు విశ్వామిత్ర మహర్షి.
తదాస్తు విశ్వామిత్ర మహర్షి, మరలా నేడేదో ప్రళయం సంభవించినది.
మరలా ప్రళయం సంభవించినది.
ఈ భూకంపములో
ఈ భూకంపం
భూకంపములో రేణువు ఏ అవాక్య జీవియో కదా ఇప్పుడు.
రేణువు ఏ అభాగ్య జీవియో కదా ఇప్పుడు?
అవతార
ఆ దౌర్భాగ్యుడా యయాతి, ముందుగా అభివాదం నర్పించు సభ్యత బ్రహ్మ మానస పుత్రుడవైన నీవైనా పాటించుతూ గాని ఆ దౌర్భాగ్యునకు ఆ నికృష్టునకు ఆ మాత్రం ఆ మాత్రం పాపభీతి లేకపోయేనే.
కాదా మరి?
కాదా మరి? అపర బ్రహ్మలు,
అపర బ్రహ్మలు,
ఆదర్శం.
ఆదర్శ సుపుంగవులు, అమోఘ శక్తి సంపన్నులు విశ్వామిత్ర మహర్షులు మిమ్ము సామాన్యముగా నుంచి న్యూనతపరచుటయా?
ఆదర్శ సుపుంగవులు, అమోఘ శక్తి సంపన్నులు విశ్వామిత్ర మహర్షులు మిమ్ము సామాన్యంగా నుంచి న్యూనతపరచుటయా? మీ మహత్యము లోకమెరగనిదా స్వామి?
మీ మహత్యము లోకమెరుగనిదా స్వామి? సర్వరాజ్యమును తృణప్రాయముగా వనభూమి ఘనతపు భావము
సర్వరాజ్యమును తృణప్రాయముగా నిలిచి వనభూమి ఘనతపు భావమోని జ్ఞానధారణ సమర్థనే కలియున
జ్ఞానధారణ సామర్థ్యం
ఏయ్,
పరిపూర్ణ బ్రహ్మర్షి పట్టమని సృష్టికి ప్రవిసృష్టి చేసిన ప్రతిభతో
సృష్టికి ప్రతి సృష్టి ప్రతిభతో అలభి శంకుని స్వర్గమందు విరపి
అలభిశక్కుని స్వర్గమందు విరపి
రామ రావణ కథా ప్రస్తావనం
రామ రావణ కథా ప్రస్తావనం పైన జానకి కళ్యాణము సాధకుడై మహిత రాజర్షి మౌలి వినుత వందితాచిత పూజ్య పానులైన
జానకి కళ్యాణము సాధకుడై మహిత రాజర్షి మౌలి వినుత వందితాచిత గాది రాష్ట్రీత మహిమ
గాదిరాటూత మహిమ సంశయవటంచు ఇంత మాత్రము గ్రహింప అవ్వ ఇంత మాత్రము గ్రహింప నేరడాయే.
ఇంత మాత్రము గ్రహింప ఇంత మాత్రము గ్రహింప నేరడాయే.
ఆ
గ్రహింపకనా గర్వాంధకరణమది.
మరి దానికి ఏదైనా శాపం ఆలోచించితిరా?
అదే సమయం నాకు మీరే తెంచితిరి.
కానిండు అది చెవిని వేసుకుని ఏ పోయేదను.
ఎందులకు
విమోచన సారథ్యమునకు మరి నాకు భూలోకంలో ఇంతకంటే పని ఏమున్నది?
ఈ మహర్షి
మహర్షులకు ఇంతకంటే వ్యాసంగం ఏమున్నది?
అయినటు దురాత్మలను
అయినా అట్టి దురాత్ములను శిక్షింపగా ఉపేక్షించమందువా నారదా?
నేరస్తుని శిక్షించు కర్తవ్యము చక్రవర్తిది కాని మరలా.
నారద, ఎవడని తాత్పర్యము?
నిన్నెవడని విశ్వామిత్రుడు.
విశ్వామిత్రుడను రామరాజ్య రామరాజ ఆస్థానమనే అరచేత నుండా ఈ శుష్క న్యాయస్థానం అవస్థ నాకేలా?
అవునవును, ఆ శ్రీరాముడు నీ శిష్యకోటిలోని వాడే కదా. అందున అతడు ఆశ్రిత పక్షపాతి.
అందుకు అందుకు సందేహమా?
అందులకు సందేహమా నారదా?
ధర్మ సందేహం అని కాదు, యయాతి రామభక్తుడు కదా. ఆ శ్రీరామచంద్రుడు రామ భక్తుడనే పరమార్చున అని అయినను యయాతికి మరణ శిక్ష కాదు కదా నీవు వాంఛించున్నది.
ఏ కాకేమి
యయాతికి అది ఏ కాకేమి యయాతికి అది ఏ శిక్ష?
ఒకవేళ దుష్ట శిక్షణము కన్నా భక్త సంరక్షణం పరమోత్కృష్టమనే భావము ఆ రాముని కలిగి నిన్నే సమాధానపరిచిన.
ఆ ఆ భోగ మాటలకు నిద్రించు పసికూనను కాను.
నిన్నెవడని?
ఎవడని విశ్వ నీవెవడని విశ్వామిత్రుడను.
ఏ నిన్నెవడని తాత్పర్యం విశ్వామిత్రుడు.
ఆ యయాతి యయాతి పేరు చెప్పకయే అతని శిక్షకు శ్రీరాముని నొప్పించేదా? ఇది సత్యము ధ్రువము. నారద, సరి అయిన సమయానికి వచ్చి సదుపదేశము సంగితివి.
నారాయణ నారాయణ
నీ రుణం జన్మలో తీర్చుకోలేను నారదా.
ఇక నీ రుణం నేను.
నారాయణ నారాయణ. అప్పుడేమైనది? గ్రంథమంతయు ముందే ఉన్నది. ఆలసింపగా వెళ్ళి దిగ్విజయముగా తిరిగి రమ్ము.